కర్నూలు జిల్లాలో కొత్త బస్టాండ్ ఎదురుగా యూకాన్ షాపింగ్ మరియు you call city సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాల్లో ఘనంగా ఏర్పాటు.
ఈ కార్యక్రమంలో నాగేష్ కృష్ణ, మనోహర్ లలిత్ సందర్భంగా నాగేష్ మాట్లాడుతూ పండుగ పర్వదినాన అంగరంగ వైభవంగా నిర్వహించిన వినాయక పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులతో సంతోషంగా జరుపుకుంటున్నాము. మూడు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్నటువంటి యూకాన్ షాపీలో మా కాంప్లెక్స్ తరఫున ఇక్కడ వినాయకుడిని పెట్టుకొని తొమ్మిది రోజులు పూజలు జరిపి ఇక్కడ ఈ రోజు ఎనిమిదవ రోజు హోమ కార్యక్రమం జరిపి భోజనాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మా కాంప్లెక్స్లో ఇప్పుడు మూడో సంవత్సరం ఇక్కడ ఈ కార్యక్రమం జరపడము. పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఎందుకంటే మేము చాలా ఎక్కువ మందికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మా కాంప్లెక్స్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మేము అడిగిన వెంటనే అందరూ కూడా ఇక్కడ చందాలు వేసుకొని ఈ కార్యక్రమానికి సహకరించడం జరిగింది. ఎందుకంటే ఏది చేయకున్నా దైవ కార్యం అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు కూడా భక్తి మార్గంలో నడచడం చాలా అవసరం కాబట్టి ఈ కార్యక్రమం చేసి ఈ కాంప్లెక్స్లో ఉండే ప్రతి ఒక్క వ్యాపారస్తునికి వ్యాపారాలు బాగా జరిగి వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలని, మేము వ్యాపారాలు కూడా బాగా జరిగి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఇక్కడ హోమం చేసి భోజనాలు పెట్టడం జరిగిందండి. ఇది మూడో సంవత్సరం మేము ఇక్కడ జరపడం ఈ కార్యక్రమము. ఇంతకుముందు కూడా ఇలానే చేశాము, ఇప్పుడు కూడా ఇంకా బాగా జరుపుకుంటున్నాము. మంది ఎక్కువ వచ్చి ఇక్కడ భోంచేయడం వల్ల మాకు చాలా సంతోషము. ఎందుకంటే అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పది కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి మేము ఎక్కువ అన్నదానం చేసి అనుకూలంగా కాబట్టి చేస్తున్నాము. ఈ కాంప్లెక్స్లో ఫైనాన్స్ ఆఫీసులు కావచ్చు, మొబైల్ కాంప్లెక్స్ కావచ్చు, మీ సేవ లాంటి మీ సేవ కావచ్చు, ఫైనాన్స్ ఆఫీసులు, బైకుల కాంప్లెక్స్, బైకుల ఆఫీసులు, సెకండ్ హ్యాండ్ బైకుల ఆఫీసులు ప్రతి ఒక్కరు కూడా అందరు సహకరించి వాళ్ళకు తోచిన విధంగా చందాలు ఇచ్చి సహకరించినారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సత్యనారాయణ రెడ్డి కూడా చాలా సహకరించి మాకంతా ఇక్కడ తోడ్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఏదున్నా కూడా ఆయన ముందుండి నడిపిస్తున్నాడు ఈ కాంప్లెక్స్లో. మాకు ఇది ఒక్క కార్యక్రమమే కాదు, ప్రతి విషయంలో కూడా సపోర్టింగ్గా ఉండి బాగా జరుపుకుంటాం మేము. Thank you అండి, మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నగేష్ అండి.
ఎన్
ఏమంటే ఈ లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, పూర్ణాహుతి హోమము అన్ని ఇన్ని రకాల హోమాలు చేయదలిచినాము. ఎందుకంటే ఈ కాంప్లెక్స్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ ఆయు ఆరోగ్యాలతో వ్యాపార అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలా, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు బాగా జరగాల, వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా ఉండాలా, రైతులకి బాగా పంటలు పండి బాగుండాలా. ఈ అతివృష్టి అనావృష్టి పడితే వర్షం, పడకుంటే ఎండలు అన్నట్టు ఉంది. ఇవన్నీ కూడా సమాజానికి కూడా అందరికీ బాగుండాలనే ఉద్దేశంతో ఈ కాంప్లెక్స్లో ఈరోజు ఈ కార్యక్రమం, ఈ హోమం చేయడం జరిగింది. అందరికీ బాగుండాలా, మంచిగా జరగాలని ఈ హోమం చేయడం జరిగింది. దానికోసము మేము ఈ కార్యక్రమం చేసినాము.
ఈ అన్నదానం వంటి సేవా కార్యక్రమాలతో పాటు ఏమైనా సాంస్కృతిక కార్యక్రమాలు చేశారా?
మేము ప్రస్తుతానికి హోమము, హోమంతో పాటు అన్నదాన కార్యక్రమం వరకు ఆలోచన చేసినాము కాబట్టి ఈ మూడు సంవత్సరాలు ఈ విధంగా జరిగాము. మునుముందు ఆ ఆలోచనలు కలిగితే అందుకు కూడా మేము ఏర్పాటు చేసుకుంటాము. ఇప్పటికైతే అటువంటి ఆలోచన రాలేదు కాబట్టి సాంస్కృతిక కార్యక్రమాల సైడ్ వెళ్ళలేదు. ఇక్కడైతే ఇంకొకటి సాంస్కృతిక కార్యక్రమాలు జరపలేకున్నా కూడా ఈ కాంప్లెక్స్లో మాకు మార్వాడీలు ఎక్కువగా ఉన్నారు.
పిల్లలు ఉంటారు, వాళ్ళ
మార్వాడీల పిల్లలు వాళ్ళ ఫ్యామిలీలు వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేయడము, వాళ్ళు బాగా సందడి చేయడము, పిల్లలు పెద్దలు లేకుండా అనేది లేకుండా తేడా లేకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ కార్యక్రమము దేవుని ముందు వాళ్ళు పాటలు పెట్టుకొని వాళ్ళు మార్వాడి డ్యాన్సులు వేయడము, ఈ గుజరాతీ స్టైల్లో వాళ్ళు చేయడము, వాళ్ళ కన్నుల కన్నుల విందుగా నైటు పన్నెండు ఒంటి గంట వరకు జరుగుతుందండి. వాళ్ళు బాగా చేస్తారు ఇక్కడ. మా కాంప్లెక్స్లో వాళ్ళ సపోర్ట్ కూడా బాగుంది. ఈ వినాయకుని విగ్రహం తొమ్మిది రోజులు బాగా జరుపుకుంటాము. ఇంకా మిగతా కార్యక్రమాలు అంటే మేము ప్లాన్ చేయలేదు.
అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించారు. ఎంతమంది అంచనా వేశారు?
మేము ఫస్ట్గా కొత్తలో పెట్టినప్పుడు రెండు వేలు మూడు వేల మందికి పెడితే గొప్ప అనుకున్నాము. ఆ సంవత్సరం ఐదు వేలు దాటింది మాకు. ఇంకా ఎక్కువ మందికి ఏడు వేల మంది దాటినా పదివేల మంది వచ్చినా పెట్టాలనే ఉద్దేశంతో మేము చేపిస్తున్నాము. అంతే ఇదిగా మాకు అందరు కూడా వచ్చి భక్తులు కూడా ఎక్కువ మొత్తంలో వచ్చి మాకు సహకరిస్తున్నారు. ఎందుకంటే అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్పది కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది వచ్చి ఇక్కడ భోంచేసుకొని పోతున్నందుకు మా కాంప్లెక్స్లో ఉన్న ప్రతి ఒక్క వ్యాపారస్తుడికి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదము వాళ్ళ ద్వారా మాకు కలుగుతుంది ఈ అన్నదానం చేయడం వల్ల అని మేము నమ్ముతున్నాము. అందుకోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది sir.
Okay, thank
Thank you, thank you sir, thank you.
మీ ద్వారా thank you తెలుపుకుంటున్నామండి.
విఘ్నేశ్వరుని ఉత్సవాల్లో మీకు ఎలాంటి విఘ్నం కలగకూడదని మేము కూడా ఆశిస్తున్నాము.
Thank you, thank you.
Number పదహారు మాది. ఇక్కడ గణపతి పూజ మహోత్సవం అనేది దాదాపుగా తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. కానీ స్పెషల్ అట్రాక్షన్గా ఎనిమిదో రోజు జరిగే హోమ కార్యక్రమం అనేది మా కాంప్లెక్స్లో లేకుంటే ఈ కర్నూలులో కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్గా మా కాంప్లెక్స్లోనే నిలబడుతుంది.
ఆ, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత వైభవంగా, ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే గల కారణం ప్రతి ఒక్కరూ కులమత భేదం లేకుండా ఎవరికి తోచిన సహాయం వాళ్ళ చందాలతో కానీ ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా జరిపించుకోవడానికి వాళ్ళు సహకారం కల్పించినారు. అలాగే రాబోయే రోజులలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్లాన్ చేయాలనే ఆలోచనలో కూడా మేము కమిటీ సభ్యులం ఏర్పాటు అయిన తర్వాత కొంచెం ఆలోచన చేసి ముందుకెళ్తాము. అలాగే భోజన సదుపాయం అనేది మొట్టమొదటిసారిగా మేము చేసినప్పుడు రెండు వేల నుంచి, అన్నగారు చెప్పినట్టు రెండు వేల నుంచి మూడు వేలు అనుకున్నాము. కానీ మొదటి సంవత్సరమే ఐదు వేలు దాటింది. ఆ లెక్కన, ఆ క్యాల్కులేషన్తో ఈ సంవత్సరం ఒక six to seven member seven thousand members దాకా మేము భోజనాలు ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ఈ స- కార్యక్రమానికి సహకరిస్తారు. ఇంకా వీళ్ళందరికీ మంచి జరగాలని మా కాంప్లెక్స్లో ఉన్న ప్రతి ఒక్క షాపు ఓనర్ కానీ, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి సహకరించిన వ్యక్తుల కుటుంబాలకు కానీ మంచి జరగాల, వాళ్ళంతా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలా. ఈ ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరుపుకోవడానికి గల కారణం అందరి సహకారం ఉన్నది కాబట్టి రాబోయే రోజులలో కూడా వీళ్ళందరూ సహకరించి ఇంకా పెద్ద ఎత్తున మా కాంప్లెక్స్కు ఒక మంచి పేరు, మంచి గుర్తింపును తీసుకురావాలా. వీళ్ళందరి సహకారంతోనే మేము ఇంకా వైభవంగా జరిపి ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు హరికృష్ణ అండి.
Thank you, thank you.